Hi friends, welcome back. ఎలా ఉన్నారు?
ఈరోజు వీడియోలో మనం గుంటూరు జిల్లాలో ఉన్న రైతు నేస్తం ఫౌండేషన్ యొక్క వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శిద్దాము. ఈ వ్యవసాయ క్షేత్రం గుంటూరుకి దగ్గరలో ఉన్న కొర్నెపాడు అనే గ్రామంలో ఉంది. పద్మశ్రీ అవార్డు గ్రహీత అయిన ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు ఈ వ్యవసాయ క్షేత్రాన్ని నిర్వహిస్తున్నారు. ఈ వ్యవసాయ క్షేత్రంలో సేంద్రియ ఎరువుల ద్వారా వ్యవసాయం ఎలా చెయ్యాలి అనే అంశం మీద రైతులకు శిక్షణ ఇస్తారు. ఇక్కడ సేంద్రియ ఎరువులు వాడి ఆర్గానిక్గా పంటలు ఎలా పండించాలి అనేది చెప్తారు. ఈ క్షేత్రంలో పంట అంతా ఆర్గానిక్గా పండిస్తారు. SRM university నుంచి కొందరు స్టూడెంట్స్ ఈ క్షేత్రాన్ని సందర్శించడానికి వచ్చారు. స్టూడెంట్స్కి దగ్గరుండి వెంకటేశ్వరరావు గారు, అక్కడ పనిచేసే స్టాఫు ఆర్గానిక్ పంటల గురించి వివరించారు. వారితో పాటు మనం కూడా ఈ ఆర్గానిక్ వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శిద్దాము. చివరి వరకు వీడియో చూడండి, మీకు బాగా నచ్చుతుంది. సేంద్రియ ఎరువుల వాడి వ్యవసాయం ఎలా చేయాలి అనే దాని మీద ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్కి అవగాహన కల్పించారు. మొక్కలకు వేసే జీవామృతం తయారీ విధానం కూడా చూపించారు.
మీరు పోయేటప్పుడు తీసుకోవచ్చులేండి, ఏమైనా ఉంటే పోయేటప్పుడు తీసుకోవచ్చు, ఇచ్చేయండి.
అన్ని రకాల చిరుధాన్యాలతో పిండి వంటలు, బిస్కెట్లు ఎలా చేస్తారో కూడా చూపించారు. కొబ్బరి నూనె, వేరుశనగ నూనె ఎలా గానుగుల నుంచి తీస్తారు అనేది కూడా చూపించారు.
అందరూ అప్పుడే కాదు.
సాస్ తయారీ కూడా చూపించారు. ఇక్కడ మిద్దె తోటలను ఎలా పెంచాలి అనే దాని మీద కూడా శిక్షణా తరగతులు జరుగుతూ ఉంటాయి. ఆవు పేడని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో కూడా చెప్పారు.
పైన పెట్టా
ఇక్కడ వచ్చిన పిల్లలకి వ్యవసాయం ఎలా చేస్తారో చక్కగా వివరించారు. ఇదే కాదు, ప్రతి విషయాన్ని చాలా చక్కగా వివరించారు. ఈ కాలం పిల్లలకి ఇవేం తెలియవు కదా, వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా విన్నారు. ఇంకా ఇక్కడ చిరుధాన్యాలతో బిస్కెట్లు, చకోడీలు, వేరుశనగ గింజల్ని వేరు చేసే మిషన్లు, మజ్జిగ చేసే మిషను అన్నీ ఉన్నాయి.
తీసుకొని ఎలా తయారు చేస్తుంది మనం దీనికి ఏకులోనే వదిలేస్తాము. వదిలే పర్లేదు. దీనిపైన ఏదైనా ఇంకేదైనా మనం కొబ్బరి కానీ డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో కూడా చేసి దాంట్లో వేసేయండి.
చిరుధాన్యాలని ప్యాకింగ్ చేసే మిషన్లు కూడా చూపించారు. ఆర్గానిక్ కారం, అల్లం పేస్టు, తేనె తీయటము, గానుగ ద్వారా నూనె తీయటము, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ చాలా ఉన్నాయి.
అది దాంట్లో
మనం తప్పకుండా సందర్శించాల్సిన వ్యవసాయ క్షేత్రం ఇది. ఎంతో దూరం నుంచి వచ్చి కూడా ఇక్కడ ఆర్గానిక్ పంటల్ని కొనుక్కొని వెళుతూ ఉంటారు. ఆ రోజు పిల్లలకి భోజనం కూడా అక్కడే ఏర్పాటు చేశారు. మిల్లెట్స్, రాగులతో చేసి పెట్టారు. సందర్శన అనంతరం పిల్లల యొక్క అభిప్రాయాలు తెలుసుకున్నారు. వెంకటేశ్వరరావు గారిని SRM staff శాల్వాతో సత్కరించారు. ఈ వ్యవసాయ క్షేత్రం చాలా పెద్దది. దీనిని సందర్శించటం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. కొత్త కొత్త విషయాలు కూడా మనం నేర్చుకోవచ్చు.
మీకు నెయ్యి పోతూ పెరుగు మీద మేడ ఉంది కదా, మేడ తీసుకొని దాంట్లో వేస్తే కనుక వెన్న వస్తుంది.
ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు బాగా నచ్చుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.
ఆ వెన్నని మనం కరగబెడితే నెయ్యి అవుతుంది.
బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మిమ్మల్ని కలుస్తాను.
తేనె ఉంటుంది మీకు చెట్లకే ఉంటాయి తేనె ఆ పొట్టలో. అట్లా కాకుండా ఇప్పుడు ఏంటంటే ఆ చెట్లు ఎక్కడ లేవు, తేనె పెట్టేవి ఎక్కడ లేవు.
చేసుకోవచ్చు, వినాయకుడు చేసుకోవచ్చు, ఏది కావాలంటే అది. ఆ మౌల్డ్స్ ఉంటే కనుక మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే బయటకు పోసేంత కానీ లేకపోతే బ్యాక్టీరియాలు అయినా రాకుండా ఉండడానికి. రైట్ సైడ్లో బార్స్, కడ్డీలు అనమాట. ఈ కడ్డీల్ని మనం హోమాల్లో ఉపయోగించుకోవచ్చు. అంటే హోమాల్లో కడ్డీలు బదులుగా ఇవి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే చాలా అయితే వీటిని హోమాల్లో
3 కేజీలు. ఇది ముడి ఆయిల్. దీన్ని మళ్ళీ ఫిల్టర్ చేస్తాం. అంటే మన ఆ పాత్రలోకి.
ఇస్తాను, రెడీ అవుతుంది, వాటర్ వచ్చింది సార్. వాటర్ వేస్తాను, రెడీ వస్తుంది. డీకంపోజ్ అయిన తర్వాత.
బాహుబలి. ఓ చూడు ఎంత ఉందో. భయమేస్తుంది నాకు.
rythunestam foundation మీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే.
ఫౌండేషన్కి వచ్చి చాలా విషయాలు నేర్చుకున్నాము. మాకు ఎన్నో విషయాల మీద వెంకటేశ్వరరావు గారు అవగాహన ఇచ్చారు. ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి, పశువుల గురించి అండ్ మంచి ఆహార పదార్థాలు అండ్ ఎలాంటి అలవాట్లు ఉండాలనే దాని మీద కూడా మంచి అవగాహన ఇచ్చారు. వారికి మేము ఇవన్నీ చెప్పినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఫ్యూచర్లో కూడా వీటి గురించి ఇంకొంచెం నేర్చుకుంటానికి ప్రయత్నిస్తాను. Thank you.